ప్రస్తుతం నాతో పాటు అయితే ఓబీసీ malkajgiri కన్వీనర్ కిరణ్ గారు అయితే ఉన్నారు. వారితో మాట్లాడే ప్రయత్నం అయితే చేద్దాము. సో చెప్పండి, ఏంటి ఈటల గారి పాలన ఎలా అనిపించింది ఈ వన్ ఇయర్?
malkajgiriలో ఈరోజు eatala rajender గారు ఎంపీగా గెలిచిన తర్వాత malkajgiriకి మా అసెంబ్లీ నియోజకవర్గానికి సంబంధించి రైల్వే ఈజే చాలా అంటే చక్రబంధం అనమాట. మేము దాంట్లోకించి బయటికి వెళ్ళలేము, అట్లా అని చెప్పి లోపలికి పోలేము. అంటే ఏదైనా గేటు పట్టినా కానీ, ఏదైనా చేసినా కానీ, హాస్పిటల్కి వెళ్ళినా, ఎమర్జెన్సీ స్కూళ్ళకి కానీ, ఉద్యోగాలకు కానీ, జాబ్లకు కానీ, దేనికి సంబంధించిన అయినా కానీ ఈరోజు ఎంపీ గారు గెలిచిన తర్వాత ఫస్ట్ ప్రియారిటీ ఈరోజు ఆ రైల్వే ఏదైతే లైన్స్ ఉన్నాయో దానికి ఓఆర్ అంటే కిందికెంచి కానీ పైకెంచి కానీ ఆర్యూబీ కానీ ఆర్యూబీ కానీ ఏదో ఒక విధంగా ప్రయత్నం చేసే దినము అది శాంక్షన్ చేయించారని చెప్పి తెలిసింది. ఈ నెల రెండు నెలల్లో వర్క్ స్టార్ట్ అవుతుందని చెప్పి చెప్పడం malkajgiri ప్రజలందరూ సంతోషంగా ఉన్నారు. ఇప్పుడు ఎంపీ గెలిచిన తర్వాత గతంలో కూడా చాలామంది ఎంపీలు గెలిచారు, చాలామంది ఎంపీలు గెలిచారు గతంలో కూడా. ఎవరు కూడా ఈ విధమైన శ్రద్ధ పెట్టి కార్యక్రమాలు చేయలేరండి గతంలో. ఇంతకుముందు మల్లారెడ్డి గారు కానీ, రేవంత్ రెడ్డి గారు కానీ, ఏమన్నా వాళ్ళు మల్లారెడ్డి గారు వాస్తవాన్ని కూడా ఇదే ఇష్యూస్ మీద ఆయన మాట్లాడడం జరిగింది.
ఎలా ఉండేది?
కానీ ఏనాడు కూడా దాన్ని మాట్లాడలే. మళ్ళీ ఇమీడియట్లీ పార్టీ మారి తన ప్రయోజనాల గురించి, విద్యా వ్యవస్థల గురించి ఆయన వెళ్ళిపోయాడు. ఎంపీగా ఈడ మన రేవంత్ రెడ్డి గారు గెలిచిన తర్వాత కూడా వాళ్ళు కూడా ఎక్కడ కూడా దీని గురించి మాట్లాడలే. ఆయన ఆయన సీఎం కావడమా లేకపోతే పీసీసీ ప్రెసిడెంట్ కావడం దాని గురించి malkajgiri ప్రజల గురించి ఆలోచించిన దాఖలాలు లేవు. ఈ అస్సలు రాలేదండి, ఏనాడు కూడా పని చేయలేడు.
ఏ రోజు కూడా ప్రజల మధ్యలోకి రాలేదా?
ఖాళీ eatala rajender గారు గెలిచిన తర్వాతనే ఈ రోజు దినము మాకు శాశ్వత పరిష్కారం దిశగా రైల్వే యొక్క ఏవైతే ఆర్యూబీలు కానీ ఆర్యూబీలు కానీ అవి చేయడం జరుగుతుందండి. చాలా ఆనందంగా ఉంది. malkajgiriలో మళ్ళొకసారి eatala rajender గారు అంటున్నారు అందరూ ఎంపీగా ఒకసారి గెలిచారు, ఇక దాని తర్వాత మళ్ళా హుజూరాబాద్ వెళ్ళిపోతాడేమో అంటున్నాం. malkajgiri ప్రజలు eatala rajender గారిని మర్చిపోరు. malkajgiriలో eatala rajender రాజకీయాలలో ఉన్నంతకాలం malkajgiri తరఫున నిలబడాలి, malkajgiri ప్రజల గురించే పోరాడాలని చెప్పి malkajgiri స్థానికునిగా నేను నా యొక్క అభిప్రాయం తెలియజేస్తున్నాను malkajgiri ప్రజల తరఫున.
Okay, thank you.
నమస్తే అండి, జై శ్రీరామ్.